ఇప్పుడు టైం ఎంత అయింది? పొద్దున తొమ్మిదింటికి వెళ్ళింది. ఎందుకు నీకంత టెన్షన్ అని అంటే, ఏం లేదు, నేను ఇంతలా నీతో మాట్లాడినా తను ఏం రివర్స్లో పట్టించుకోకుండా తన బావను తీసుకొస్తాను అని చెప్పింది. అంతేకాకుండా పొద్దున్నే లేస్తే చావు కబురు చల్లగా చెప్పినట్లు మా బావ వస్తున్నాడు అని చెప్తుంది. రాకపోతే నీకేమవుతుంది? ఆ రాకపోతే నాకేం నష్టం? ఫారెన్ నుంచి బావ రాని ఎవరైనా రాని నాకేంటి, కానివాడు ఎలా ఉంటాడు అని ఓ చిన్న ఆసక్తి అంతే. అప్పుడే కావ్య వాళ్ళ బావను తీసుకొని వస్తుంది. బావ లోపలికి పద, లోపలికి తీసుకొని వస్తుంది. అప్పుడు రాజ్ జిప్పమొహం వేసుకొని ఉంటాడు అనుకున్నా అని అంటాడు. ఏంటి రాజ్ జలసీనా? ఆ నాకు జలసీ ఏంటి అని అంటాడు. అంతలో కావ్య వాళ్ళ బావను తీసుకొని లోపలికి వస్తుంది. ఆ మా బావ చూడండి అని పరిచయం చేస్తుంది. వీడు చూస్తే బాగున్నాడు, వీడి మాట తీరు చూస్తే ఎట్లనో ఉంది ఏంటి అని అనుకుంటాడు. వచ్చి హగ్ ఇవ్వబోతాడు. ఆ వద్దు వద్దు, మీరు ఫారెన్లో చదువుకున్నారు కదా. ఆ అన్నయ్య మీరు చాలా లక్కీ అని అంటాడు. ఆ అది ఏం లేదు అని అంటాడు. మీరు జోకులు కూడా భలే వేస్తారులే అని అంటాడు. మీరు కానీ పెళ్లి చేసుకోకపోతే నేను మా బుజ్జిని పెళ్లి చేసుకునేవాడిని, కానీ మా బుజ్జి పెళ్లి నుండి పారిపోయి వస్తే నేను ఫారెన్ నుండి వచ్చి మా బుజ్జిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకునేవాడిని. చేసుకునే వాళ్ళకు చేసుకున్నంత అని అంటాడు. ఆ అందరు వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటాడు రాజు. చూడు ఈమె నా బెస్ట్ ఫ్రెండ్ శ్వేత అని పరిచయం చేస్తాడు. వెళ్దాం పదా బావా. ఆ ఓకే అన్నయ్య, ఆ నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఏంటి కావ్య నీ నీ ఆలోచన కరెక్టే అంటావా? చూసావా బావా మా ఆయన ఎలా జలసీ ఫీల్ అవుతున్నారో, ఎలాగైతే శ్వేతను అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నారో నేను కూడా అలాగే నిన్ను అడ్డం పెట్టుకొని దీనిని ఎలా రక్తి కట్టిస్తానో చూడు, మా బావ దెబ్బకు దిగి రావాలి అని అంటుంది. ఏమైనా ఇబ్బందులు నీకు వస్తాయేమో అని అనుకుంటున్నాను కావ్య. అదేమో లేదు బావా, ఏదైనా నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు బావా అని చెప్తాడు. వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో రాజు డోర్ దగ్గరికి వెళ్ళి చెవి పెట్టి వింటాడు. అప్పుడు అప్పుడు కావ్య చూసి గోడకి చెవులుంటాయి బావా అని చెప్తుంది. స్వప్న ప్లేస్లో నువ్వు ముసుగు వేసుకొని పెళ్లి చేసుకున్నావు కదా, నిన్ను ఇప్పుడు రాజు ఎలా చూసుకుంటున్నాడు బుజ్జి అని అడుగుతాడు. ఏం చెప్పమంటావు బావా, మా ఆయన అమావాస్యకు పుణ్యానికి మధ్యలో వచ్చే చీకటిలా ఉంది నా బతుకు. విధి నన్ను చేయి పట్టుకొని ఎటువైపు తీసుకెళ్తుందో ఎటు నడిపిస్తుందో ఏమో అని అంటుంది. బుజ్జి కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు ఉన్నట్టు ఇప్పుడు నేను నీకు వచ్చాను కదా బుజ్జి, నేను నీకు నేను ఉన్నాను అని చెప్తాడు. కావ్య వెళ్ళి డోరు తీస్తుంది. అప్పుడు రాజు కావ్య మీద పడతాడు. అప్పుడు రాజు కాలు జారి డోర్ మీద పడ్డాను అంతే, నువ్వు డోర్ తీయగానే నీ మీద పడ్డాను అని అంటాడు. ఇంకోసారి కాలు జారకుండా చూసుకో అని రాజుకు చెప్తుంది కావ్య. స్వప్నకు విడాకులు వచ్చినందుకు కేక్ కట్ కట్ చేయాలని అందరినీ పిలుస్తాడు. ఇప్పుడు ఏం చేయమంటారండి, మౌనంగానే పాటించమంటారా అని అంటుంది. అవును అన్నయ్య, ఎవరైనా విడాకులు వస్తే కేక్ కట్ చేస్తారా అని అడుగుతాడు. ఈ విడాకులు రావాలని ఈ కళ్ళతో ఎంత ఎదురు చూశానో మీ మరదల్ని అడుగు, చెప్తుంది అని అంటాడు. ఏం బుజ్జి, అవునా అని అడుగుతుంది. శ్వేత మేడం, మీరు చాలా యంగ్గా కనిపిస్తున్నారు, మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అని అడుగుతారు. ఆ ఎలా ఉండనిస్తాను పెళ్లి చేసుకోకుండా, మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది అని చెప్తాడు. మళ్ళీ పెళ్లి చేసుకుంటే తప్పు లేదా అన్నయ్య అని అని అడుగుతాడు. తప్పు ఎలా అవుతుంది బావా, ఎవరి జీవితం వారిది, ఎవరి సంతోషం వారిది. నువ్వు ఇంత విశాలంగా ఆలోచిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసో బుజ్జి అని అంటాడు. Thanks for watching. Please subscribe my channel.